శుక్రవారం పుల్కల్ మండలం, ఇసోజిపేట్, కోడూరు, పుల్కల్ గ్రామంలో కొనసాగుతున్న ఐకేపీ, పీఏసీఎస్ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను, పీఏసీఎస్ గోదాములను కలెక్టర్ క్రాంతి వల్లూరు సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రైతుల సౌకర్యార్థం కేంద్రాల్లో అందుబాటులో ఉన్న సదుపాయాలను పరిశీలించారు. ధాన్యం తరలించిన రైతులను పలకరించి, కొనుగోలు కేంద్రాల్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని ఆరా తీశారు. ధాన్యానికి తరుగు ఏమైనా తీస్తున్నారా అని రైతులను ప్రశ్నించగా, అలాంటిదేమీ లేదని సమాధానం ఇచ్చారు. కొనుగోలు కేంద్రాల్లో ఏమైనా ఇబ్బందులు ఉంటే అధికారులకు తెలియచేయాలన్నారు. రైతులు ధాన్యం తీసుకువచ్చిన వెంటనే తూకం జరిపించాలని అధికారులకు సూచించారు. సేకరించిన ధాన్యాన్ని వెంటదివెంట లారీలలో లోడ్ చేయించి, రైతుల నుండి ధాన్యం తీసుకున్న వెంటనే టోకెన్లు అందించాలన్నారు. ముందుగా టోకెన్ తీసుకున్న చిన్న రైతుల ధాన్యం తరలించాలని, కేంద్రాల వద్ద సరిపడా సంఖ్యలో హమాలీల ఏర్పాట్లు ఉండాలని, రైస్ మిల్లుల వద్ద కూడా ధాన్యం లోడ్లతో కూడిన లారీలు నిలిచి ఉండకుండా ఎప్పటికప్పుడు ధాన్యం నిల్వలను దిగుమతి చేసుకునేలా పకడ్బందీ పర్యవేక్షణ జరపాలన్నారు. ధాన్యం తరలింపులో జాప్యానికి తావులేకుండా చూడాలని, ధాన్యం నిల్వలు తరలించేలా చూడాలన్నారు. కొనుగోలు కేంద్రాలలో సరిపడా టార్పాలిన్లు, గన్నీ బ్యాగులు, ప్యాడి క్లీనర్లు అందుబాటులో ఉండేలా ముందస్తు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అకాల వర్షాల కూరుస్తున్నందున రైతులు ఎలాంటి ఆందోళనకు గురికాకుండా ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తరలించాలని, ప్రభుత్వం ప్రకటించిన మేరకు పూర్తిస్థాయిలో మద్దతు ధర చెల్లించడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. రైతులు తొందరపడి దళారులను ఆశ్రయించి నష్టపోవద్దని అన్నారు. వర్షాల వల్ల ధాన్యం తడిచిపోకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. వాతావరణ పరిస్థితుల గురించి రైతులకు ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తూ ముందస్తుగానే వారిని అప్రమత్తం చేయాలని, తద్వారా ఆరబోసిన ధాన్యం తడవకుండా వారు జాగ్రత్తలు చేపట్టేందుకు వీలుంటుందని అధికారులకు సూచించారు. జిల్లా వ్యాప్తంగా ప్రస్తుత సీజన్లో 211 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగినది. పూర్తి స్థాయిలో అన్ని కేంద్రాల ద్వారా వరి ధాన్యం సేకరణ జరుపుతున్నామని, ఎక్కడ కూడా తరుగు లారీలు కొరత వంటివి లేకుండా గట్టి చర్యలు చేపట్టడం ఆర్డీఓ, ఆర్టీఓ సంబంధిత అధికారులను ఆదేశించడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. కేంద్రాలలో రైతులకు అవసరమైన అన్ని సదుపాయాలు అందుబాటులో ఉంచామని, ఎక్కడైనా ఇబ్బందులు ఎదురైతే రైతులు నేరుగా జిల్లా అధికారుల దృష్టికి తేవచ్చని, జిల్లా స్థాయిలో ఫిర్యాదు చేయవచ్చని సూచించారు. ధాన్యం సేకరణ ప్రక్రియలో క్షేత్రస్థాయి సిబ్బంది మొదలుకుని అధికారుల వరకు ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా వ్యవహరించాలని అన్నారు. ఈ పరిశీలనలో కలెక్టర్ వెంట అందోల్ ఆర్డీఓ పాండు, పుల్కల్ తహసీల్దార్ కృష్ణ, డిప్యూటీ తహసీల్దార్ కిరణ్ కుమార్, సంబంధిత అధికారులు తదితరులు ఉన్నారు.
అన్లోడ్ అవుతుంది, అక్కడ లోడ్ అవుతుంది.
పుల్కల్ లోకల్ ఎక్కడ జరుగుతుంది?
అక్కడ ముందు ఉంది మేడం, ఎక్కడ అవుతుంది?
ఓకే.
మన ఎంఆర్ ఆఫీస్ ముందు. అదే నేను చెప్పాను నిన్న, అక్కడ సరిగ్గా లేదు అని చెప్పేసి. నాగే అని చెప్పేసి సరిగ్గా.
ట్రాక్టర్
Thanks అండి. చేయలేకపోతున్నారా
చేయలేకపోతున్నాం.
అంటే లేబర్ జర
రెండు సెంటర్స్ మేడం, రెండు సెంటర్స్ సెంటర్ చాలా వీక్ ఉన్నారు.
పుల్కల్లో రెండు ఉన్నాయి సెంటర్స్, ఒకటే ఉంది.
ఒకటి మేడం.
మరి ఇంకొకటి ఏది వీకున్నారు?
ఇక్కడ ఈసోజీ టోకన్స్ కరెక్ట్ ఇవ్వరు, తొందరగా లిఫ్ట్ చేయరు, ఆ లేబర్స్తోని అంతా ఇది చేస్తారు.
నర్సింగ్.
నర్సింగ్ నాయక్ ఈయన.
మేడం, ఒక రిక్వెస్ట్ మేడం. కోడూరుకి బండ్లు ఇచ్చి కోడూరు సెంటర్ క్లోజ్ చేస్తే ఆడ 40 మంది లేబర్ వాళ్ళు ఉన్నారు. ఆ లేబర్ను తెచ్చి ఇలా డైవర్ట్ చేస్తే ఒక 6 రోజులలో సెంటర్ ఖాళీ అవుతుంది.
ఆ రోజు ఎంత అంత ప్యాడ్ ఉంది?
ఆ ప్యాడ్ ఉంది సార్, 30, 30, 32 లారీలు.
లేబర్ ఎవరు అన్లోడ్ చేస్తున్నారు అక్కడ?
మా లేబర్.
మీరే పెట్టి అక్కడ కూడా అన్లోడ్ చేపిస్తున్నారా? మిగతా చోట రైస్ మిల్లర్స్ చేస్తున్నారా? పక్కనే ఉంది కదా
అవును, ఈ అబ్బాయి బాగా
ఎన్ని లారీలు ఇప్పటి వరకు?
69.
సెంటర్ అది.
సెంటర్.
మీ ట్రక్ షీట్స్ ఉన్నాయా? ఎక్కడున్నాయి
నిన్న ఇతనికి అక్కడ పుల్కల్లో ఒక డిలే అవుతుంటే వాళ్ళకి అసిస్ట్ చేయమని చెప్పేసి అక్కడ నాగే అని చెప్పేసి.
మరి? అక్కడ నుంచి మీకు మాన్యువల్ ట్రక్ షీట్స్ రిటర్న్ వస్తున్నాయా?
హౌస్
అవి ఎక్కడ పెట్టినారు? డేటా ఎంట్రీ ఎంత కంప్లీట్ చేసినారు?
తహసీల్దార్ గారు నమస్తే.
99.
మిగతా ఎందుకు పెండింగ్ ఉన్నాయి?
కొంచెం ఓటీపీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సర్వర్ ఇష్యూ.
అట్లేం లేవు కదండి మిగతా చోట అంతా డేటా ఎంట్రీ జరుగుతుంది.
ఈరోజు మేడం, ఈరోజు
అడగండి, జగదీష్ అడగండి.
ఎంతమంది ఫార్మర్స్ పెండింగ్ ఉంది? ఈరోజు కంప్లీట్ చేయండి ఆర్డర్స్.
వాళ్ళు ఎన్ని పంపిస్తారు? వాళ్ళు పంపిస్తారు. రోడ్డు మీద అక్కడ ప్లేస్ లేదు మేడం, అది ప్లేస్ లేదు.
ప్లేస్ కూడా
ఎందుకు ఇక్కడ మధ్యలో ప్లేస్ ఏమి ఉండదు అక్కడ ఈ విలేజ్.
70% పక్కన లెఫ్ట్ సైడ్.
అవి చెట్లు ఉన్నాయి మేడం. మనం వచ్చినప్పుడు రైట్ సైడ్లో అక్కడ అక్కడ ఉన్నాయి, అక్కడ లారీలు ఉన్నాయి, రెండు లారీలు.
రైస్ మిల్ పక్కన.
అక్కడ ప్లేస్ ఉంది. కానీ ఇక్కడ మనం నిలబడ్డ దగ్గర మాత్రం అక్కడ ప్లేస్ ఉంది.
చాలా మంది కళ్ళాలు కట్టుకోలేదు మేడం. కళ్ళాలు కట్టుకునేది ఈ ప్రాబ్లం ఉండదు.
ప్లాట్ఫామ్స్.
అప్పుడు సబ్సిడీలో కట్టుకోమని చెప్పారు.
నిజాంపేట 6 పంపించిన. ఇన్ని నుంచి రోజు 4 4 4 పోతే మరి ఇప్పుడు ఖాళీ అయిపోతే వస్తుంది, నింపిస్తుంది.
ఇంకా ఎన్ని వస్తాయి ఈరోజు?
ఈరోజు 4 వస్తాయి.
ఖాళీ చేస్తున్నాం. అదే లారీలు
ఇక్కడ అదే ఖాళీ చేసుకొని ఇక్కడ
అవి అవ్వగానే ఇక్కడ వస్తాయి. ఎన్ని లారీలు అవసరం లేదు?
ఇంకో 4 లారీలు అయితే, ఇంకో 4 లారీలు అయితే కంట్రోల్.
ఉన్నారా? రైతులు ఉన్నారా? తూకం అయిపోయిందా? కాంటా వేసినారా? కాంటా వేయాల్సింది ఉందా? మరి కాంటా ఎందుకు వేయడం లేదయ్యా?
ఇవి సంచులు లోడ్
దానికి మీకేం సంబంధం? అది మీరు చూసుకోవాలా? రైతులది కాంటా వేసి పంపించాలి కదా.
సంచులు ఖరాబ్ అవుతున్నాయి.
ఎంతమంది ఉన్నారు రైతులు ఇప్పుడు ఇక్కడ?
మస్తు మంది ఉన్నాం మేడం, మస్తు మంది ఉన్నాం. ఇవన్నీ కుప్పలు అవే మేడం.
అంటే మేము లోడ్ నింపిన దాకా మా బాధ్యత అని వాళ్ళు చెప్తున్నారు.
ఏం కాదు, అట్లేం కాదు. కాంటా చేసిన అదేం కాదు. ఇప్పుడు మీరు ఈరోజు అన్ని కాంటా వేసి పంపించేసేయండి. ఎన్ని టన్నులు ఇప్పుడు ఉన్నాయి మాయిశ్చర్ వచ్చి?
60-70 మంది ఉంటారు. 60-70 మంది.
ఏరి వాళ్ళు ఎక్కడ? వాళ్ళు ఎక్కడ?
కుప్పలన్నీ నాయే.
ఈసారి 4 5 అంటే ఒక లోడ్ అనిపించింది.
5 27 తారీఖు.
సరే, ఇప్పుడు ఒక్క నిమిషం. చిన్న రైతులది చేసి పంపిస్తారు.
ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
నిజం రెగ్యులర్ డ్యూటీకి రాదు.
నేను రాసుకున్నాను, చూసి మ్యాసేజ్ తీసుకొని నేను రాసుకున్నాను. 7వ తారీఖు.
ఏమయ్యా?
12వ తారీఖు, 5వ తారీఖు మేడం, 6వ తారీఖు మేడం.
ఉన్నారు కదా ఇప్పుడు మీ చెప్పేది ఏంటంటే మీ అన్ని తూకం వేసి మిమ్మల్ని పంపిస్తారు, సరేనా?
సైడ్కు వేయచ్చు కదా మేడం.
వాళ్ళ కొనుగోలు పత్రాలు ఇచ్చేసేయండి.
ఇచ్చేసాను మేడం.
ఇప్పుడు ఈ రోజు అన్ని కంప్లీట్ అయిపోతాయా?
లారీలు ఇస్తే
లారీలు కాదు, తూకం.
తూకం అయిపోతుంది మొత్తం ఈరోజు.
తూకం వేసినవి ఉన్నాయి సార్ ఇక్కడ.
అయ్యా, వెయ్యని ఎన్ని ఉన్నాయి?
15 లారీలు ఉన్నాయి మేడం. 15 లారీలు.
చేయాలా అంటున్నాను.